Hi friends, welcome to my channel. ఇక మనోహరి అయితే పిల్లలందరితో పాటుగా హాల్లో అయితే కూర్చుని ఉంటుంది ఆరు పాపని ఎత్తుకుని. ఇక అప్పుడే తన ప్లాన్ ప్రకారం మనోహరి అయితే ఒక కుట్ర పన్నుతుంది. అది ఏంటంటే అమ్ముని అయితే పిలిచి, అమ్ము పాపకి డైపర్స్ అయిపోయినాయి, నువ్వు వెళ్ళి తీసుకొస్తావా అని అడుగుతుంది. సరే ఆంటీ తీసుకొస్తాను అని చెప్పి అమృ అమృత అయితే మా రోడ్డు మీదకి డైపర్స్ తీసుకురావడానికి అయితే వెళ్తుంది. ఇక వెంటనే చంబాకి అయితే సిగ్నల్ ఇస్తుంది. దాంతో చంబా అమ్ము వెనకాలే వెళ్తుంది. ఇక రోడ్డు మీద అలా అమ్ము నడుచుకుంటూ వెళ్తూ ఉండగా చంబా అయితే తన వెనకాలే ఫాలో అవుతూ ఒక కారు పక్కగా వెళ్ళి నుంచుని ఏవో శుద్ర మంత్రాలు చదువుతూ ఉంటుంది. ఇక అలా చదివిన వెంటనే భైరవ అని అనగానే ఒక కుక్క అయితే ప్రత్యక్షమవుతుంది. ఇక వెంటనే భైరవ వెళ్ళు అని అంటుంది. ఇక అలా అనగానే ఆ కుక్క అయితే వెళ్ళి అమృతాని వెంబడిస్తూ ఉంటుంది. ఇక అమృత కుక్కకి భయపడి ఇక ఫాస్ట్గా పరిగెడుతూ ఉంటే ఆ కుక్క అమృతాన్ని తడుముతూ ఉంటుంది. ఇక పరుగు పెట్టి పరుగు పెట్టి ఇక అమ్ము అయితే ఒక దిక్కున పడిపోతుంది. ఇక తన దగ్గర కంటా వెళ్ళి మరి ఆ కుక్క అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి చంబా వస్తూ ఉంటుంది. మరి ఆ కుక్క అమ్ముని కరిచేస్తుందా లేదా చంబా ఆపి తనకి ప్రాణగండం తప్పింది అని మరొక కుట్ర పన్నుతారు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో.